ప్రభుత్వ భూమి ఇంకేముంది, మిగతాదంతా ప్రైవేట్ భూమి.
హ్మ్.
అసెంబ్లీ పక్కన కూడా ప్రైవేట్ భూమి ఉంటుంది, కొనుక్కుంటారు, అమ్ముకుంటారు, ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ వంతెన యువతల పక్కన అంతే కదా ఉండేది, తెలుగు తల్లి ఫ్లైఓవర్ యువతల పక్కన అంతా ప్రైవేట్ కదా ల్యాండ్స్.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు అమ్ముకుంటారు, కొనుక్కుంటారు. లేకపోతే ఆ ఎల్వి ప్రసాద్ ఇవన్నీ కూడా ప్రైవేటీయే కదా, అమ్ముకుంటారు, కొనుక్కుంటారు.
అవును. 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 హ్మ్.
అట్లాగా అమ్ముకునే కొనుక్కునే అవకాశం వీళ్ళకి ఇవ్వచ్చుగా, వీళ్ళు కోటీశ్వర్లు అవుతారుగా,
అదే కదా! అవుతారు నిజమే. హ్మ్.
వీళ్ళు కోటీశ్వర్లు అవుతారు కదా. ఇంకోటి, ఆ గ్రామాల వాళ్ళందరూ ఇద్దాం అనుకుంటున్నారట, వెరీ గుడ్.
హ్మ్. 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 హ్మ్.
లింగమనేని వారు ఇవ్వాలనుకోవట్లేదా?
హ్మ్.
వారికి అక్కడ ఉందిగా వందల ఎకరాలు.
హ్మ్.
రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ అక్కడ దగ్గర దగ్గర 3000 ఎకరాలు ఉన్నది కదా రియల్ ఎస్టేట్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 ఎకరాల పైబడిన భూములు ఉన్న వాళ్ళందరూ ఈ చుట్టూతా ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇవ్వాలనుకోవట్లేదా రాష్ట్ర ప్రయోజనాల కోసం?
హ్మ్. హ్మ్.
అదేం స్పెషల్?
హ్మ్.
యువతలో వాళ్ళు ఇస్తారా, అవతల వాళ్ళు ఇస్తారా, మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఇవ్వరా?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు క్రిందటిసారి 34,500 ఎకరాలంటేనే ఇంకా 2,500 ఎకరాల వాళ్ళు సబ్మిట్ చేయలేదట, ఇవ్వలేదట.
అవును. హుహు. హ్మ్.
అదేమంటే అదేదో టెక్నికల్ ప్రాబ్లం అని రాస్తున్నారు, వాళ్ళు ఇచ్చి ఉండరు, కోర్టులకు పోయి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇదేంటి, భూసేకరణ కాదు, సేకరణ అయితే లాక్కోవచ్చు.
భూ సమీకరణ. ల్యాండ్ పూలింగ్.
భూసేకరణ కూడా రూల్ పెట్టారు, ఖచ్చితంగా ముందు డబ్బులు ఇచ్చి తీసుకోమని సుప్రీంకోర్టు చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి 3 times డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు దీన్ని ఆల్రెడీ భారీ ఎస్టాబ్లిష్మెంట్ చెప్తున్నారు కదా, అందువల్ల ఏంటి, కోటి రూపాయలు అనుకుందాం, 3 times అంటే 3 కోట్లు ఇవ్వాలి,
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి తీసుకోలేకపోతున్నారు. లేదు ఏ 10 లక్షలు 15 లక్షలు అని చెప్పి రిజిస్టర్ చేశారనుకోండి మార్కెట్ వాల్యూ అని చెప్పి, అప్పుడు 45 లక్షలు ఇచ్చారనుకోండి, రేపు మార్కెటింగ్ మిగతా వాళ్ళందరినీ కొనరుగా కార్పొరేట్ కంపెనీలు.
హ్మ్. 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 అవును. అవును.
45 లక్షల ల్యాండ్ మేము